హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఆలోచించకు, ఈ సాయిని తాకు. రెండు శుభవార్తలు అనేటివి నీ గుమ్మంలోకి తీసుకువచ్చానమ్మా, వెనక్కి నెట్టి పంపవద్దమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా మన భవిష్యత్తును పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశంలో వినే ముందు ఎవరైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోనైతే వినడం స్టార్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశం, తల్లి రెండు శుభవార్తలు అనేటివి నీకోసం తీసుకొచ్చాను. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించావు, ఎన్నో బాధలను కూడా పడ్డావు. ఎప్పుడు బాబా సంతోషాలు నా జీవితంలోకి వచ్చేది అని చెప్పి తరచుగా నన్ను అడుగుతూ ఉన్నావు. భరించలేని బాధలతోటి ఈ బరువును మోయలేకపోతున్నాను బాబా, సమస్యల నుంచి గట్టెక్కించే దారిని చూపించండి బాబా అని చెప్పి ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకున్నావు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా నీ జీవితంలో నువ్వు కోరిన ఫలితాలు అనేటివి రాక నువ్వు నా మీద కూడా అలకని చూపించావు. తల్లి, అలకని చూపించినందుకు నీ మీద నాకు ఏ మాత్రం కూడా కోపం లేదు. ఎందుకంటే నీ యొక్క అలకకి ఒక కారణం ఉంది. నీ సమస్యకు తీరలేదు అని చెప్పి నా మీద కోపంగా నీకు అనిపించటం వల్లనే నా మీద అలిగావు. కనుక ఈ తండ్రి అయిన బాబాకి ఆ బిడ్డ మీద ఎటువంటి కోపం ఉండదు అని చెప్పి గుర్తుంచుకో. ఒక తండ్రి మీద తన బిడ్డ అలిగినప్పుడు ఏం చేస్తే తన బిడ్డ అలక తీరుతుంది అని చెప్పి తండ్రి తెలుసుకొని ఆ బాధలను ఎలా దూరం చేస్తాడో, ఆ బిడ్డని ఎలా సంతోష పెడతాడో ఆ తండ్రికి తెలుసు కదా తల్లి. అదే విధానంగా ఇప్పుడు నా పడుతున్న బాధని దూరం చేయడానికి ఏం చేస్తే నువ్వు ఆ బాధ నుంచి బయటపడతావో నాకు తెలుసు కదా తల్లి. కనుకనే నీ అలకని నేను తప్పకుండా దూరం చేస్తాను. కనుక నువ్వు ఆశించిన ఆ శుభవార్త ఏదైతే ఉన్నాయో ఆ శుభవార్తలు ఒకటి కాదు తల్లి, రెండు శుభవార్తలు అయితే నీవి నీ చెవిన పడిన చూడబోతున్నాను. నా బిడ్డ ఏ నా మీద కూడా అలకను చూపించావు తల్లి. అలకను చూపించినందుకు నీ మీద నాకు ఏ మాత్రం కూడా కోపం లేదు. ఎందుకంటే నీ యొక్క అలకకి ఒక కారణం ఉంటుంది. నీ సమస్యలు తీరలేదు అని చెప్పి నా మీద కోపంగా నీకు అనిపించటం వల్లనే నా మీద అలిగావు. కనుక ఈ తండ్రి అయిన బాబాకి ఆ బిడ్డ మీద ఎటువంటి కోపం ఉండదు అని చెప్పి గుర్తుంచుకో. ఒక తండ్రి మీద తన బిడ్డ అలిగినప్పుడు ఏం చేస్తే తన బిడ్డ అలక తీరుతుందని చెప్పి తండ్రి తెలుసుకొని ఆ బాధలను ఎలా దూరం చేస్తాడో, ఆ బిడ్డను ఎలా సంతోష పెడతాడో ఆ తండ్రికి తెలుసు కదా తల్లి. అదే విధానంగా ఇప్పుడు నువ్వు పడుతున్న బాధని దూరం చేయడానికి ఏం చేస్తే నువ్వు ఆ బాధ నుంచి బయటపడతావో నాకు తెలుసు కదా తల్లి. కనుకనే నీ అలకని నేను దూ తప్పకుండా దూరం చేస్తాను. కనుక నువ్వు ఆశించిన ఆ శుభవార్తలు ఏవైతే ఉన్నాయో ఆ శుభవార్తలు ఒకటి కాదు తల్లి, రెండు శుభవార్తలు అనేటివి నీ చెవిన పడేలా చూడబోతున్నాను బిడ్డ. ఈ రెండు శుభవార్తలు నీ చెవిన పడాలి అంటే గనక తప్పకుండా నీ జీవితంలో కొన్ని కొన్ని విషయాల పట్ల నీ యొక్క మార్పును నువ్వు తప్పకుండా చూడాలి. అంటే నీ యొక్క జీవితంలో కొన్ని మార్పులను తప్పకుండా నువ్వు సరిదిద్దుకోవాలి. అంటే ఆ మార్పులను నువ్వు నేర్చుకోవాలి. అందులో మొదటిది ఫాస్ట్, అంటే నీ యొక్క గతాన్ని ఎప్పటికప్పుడు తవ్వుకుంటూ ఆ గతం తాలూకు ఆలోచనలు మనసులో నెమరు వేసుకుంటూ నాకెందుకు ఇలా జరిగింది అని ఎప్పుడు కూడా గతాన్ని తలుచుకొని కన్నీటిని పెట్టుకుంటూ ఉంటున్నావు. అసలు నిజానికి గతం గత అని నువ్వు వినే ఉంటావు కదా తల్లి. ఎందుకంటే గతం అనేది అయిపోయింది. ఇక అయిపోయిన దాని గురించి ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి నువ్వు ఒకటికి వంద సార్లు అనుకున్నా కూడా ఆ గతంలో నీకు ఎటువంటి మార్పు రాదు కదా తల్లి. కనుక గతాన్ని నెమరు వేసుకునే ప్రయత్నం ఇప్పటికైనా ఆపి ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుంది, ఏం చేస్తే నువ్వు సంతోషంగా ఉంటావు, అసలు నీ జీవితంలో నువ్వు చేయవలసిన మార్పులేంటి, చేర్పులేంటి, వీటి గురించి ఆలోచించే ప్రయత్నం చేయి. గతాన్ని పూర్తిగా మర్చిపోయి ప్రస్తుతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచించుకునే ప్రయత్నం కనుక నువ్వు మొదలు పెడితే కనుక ఆ రోజు నుంచే నీ జీవితంలో గొప్ప మార్పు అనేది వస్తుంది. ఇక తర్వాత నీ యొక్క ఫైనాన్స్ విషయంలో, అంటే నీ యొక్క జీవితంలో డబ్బుకి సంబంధించి ఎన్నో రకాల సమస్యలతో నువ్వు సతమతమైపోతున్నావు. నీ యొక్క కోరికలు తీర్చుకోవాలి అన్నా కానీ, నీ యొక్క సమస్యల నుంచి నువ్వు బయటపడాలన్నా కానీ, నువ్వు ఆనందంగా జీవితంలో బతకాలన్నా కానీ అన్నిటికీ కూడా నువ్వు ధనం కావాలి. ధనం మూలం ఇదం జగత్ అనే మాట నువ్వు వినే ఉంటావు కదా తల్లి. అన్నిటికీ ధనం అనేది పరిష్కారం తప్పకుండా చూపిస్తుంది. కనుక నువ్వు ఏ సమస్యలతో ఇబ్బంది పడి నువ్వు ధనాన్ని ఇచ్చావో ఆ ధనాన్ని వారు నీకు ఇవ్వకుండా నీకు తరచుగా ఇబ్బంది పెడుతున్నారు. వారే స్వయంగా నీ యొక్క ఇంటి గుమ్మం ముందుకు వచ్చి నువ్వు ఇచ్చిన ధనాన్ని వడ్డీతో సహా కలిపి నీకు ఇచ్చేస్తారమ్మా. కనుక నువ్వు ఆ ధనం గురించి మాత్రం ఎప్పుడు కూడా ఆలోచించకు. ఈ తండ్రి అయిన బాబా మీద నీ యొక్క బరువుని, బాధ్యతను నువ్వు ఏ విధంగా అయితే పెట్టావో ఇకపై ఆనందంగా ఉండవచ్చు అని దాని అర్థం తల్లి.
ఎందుకంటే నువ్వు నా మీద పూర్తి నమ్మకాన్ని పెట్టుకున్నావు కదా, ఆ నమ్మకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను వమ్ము మాత్రం చేయను. కనుక బరువు బాధ్యత భారం నా మీద వదిలేశావు కాబట్టి ఇకపై నువ్వు నిశ్చింతగా జీవించవచ్చు. ఇక నీకు నీ యొక్క అవసరాలకు, నీ యొక్క సమస్యలను తీర్చుకోవడానికి, నీ యొక్క కోరికలను తీర్చుకోవడానికి తప్పకుండా ఏదో ఒక రూపంలో నీకు దక్కాల్సిన ధనం ఏదైతే ఉంటుందో అది నీకు నాలుగు వైపుల నుంచి అందేలాగా నేను చూసుకుంటాను. కనుక ధనం గురించి మాత్రం ఇక ఆలోచించే ప్రయత్నం మాత్రం మానుకో. నీకు ఎందులో అయితే ఒక ప్రత్యేకత ఉందో అందులో కనుక నువ్వు ఏకాగ్రత చూపించినట్లయితే కనుక నీకు ధనం అనేది ఇంకా రెట్టింపు వచ్చే అవకాశం అనేది ఉన్నది. ఇక నువ్వు ఉన్నది చేస్తున్న ఉద్యోగంలో తప్పకుండా నీకు కొన్ని నెలల్లోనే ఒక పెద్ద ప్రమోషన్ అనేది రాబోతుంది. కనుక నీ యొక్క ఆదాయం కూడా రెట్టింపు అవ్వబోతుంది. ఇక నువ్వు దాని గురించి ఆలోచించకు. నువ్వు చేస్తున్న వ్యాపారంలో కూడా ఇప్పటి వరకు ఎన్నో నష్టాలు నీకు ఎదురయ్యాయి. ఎంత కూడా నీ మీద ఉన్న దృష్టి దోషం వల్ల మాత్రమే జరుగుతుంది. కనుక నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక ఎవరి దగ్గర నీ యొక్క లాభాలు నష్టాలు చెప్పాలి, ఎవరి దగ్గర నీ యొక్క లాభాలు నష్టాలు చెప్పకూడదు అని చెప్పి ఆలోచించుకొని వారి దగ్గర కనుక నువ్వు చెప్పకుండా ఉంటే నీ యొక్క దృష్టి దోషం అనేది డెబ్బై శాతం తగ్గే అవకాశం ఉంటుంది. కనుక నువ్వు ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని గనక నువ్వు ఒక స్టెప్ ముందుకు వేసినట్లయితే ధనం గురించి నీకు ఎటువంటి సమస్యలు భవిష్యత్తులో రాకుండా చూసుకుంటాను. ఇక నువ్వు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక ఎమోషన్స్. తల్లి, చిన్న విషయానికైనా పెద్ద విషయానికైనా కానీ అతిగా ఆలోచిస్తున్నావు. ఎందుకు ఇంత అతి ఆలోచన అని చెప్పి నీకు నీవే ఎప్పటికప్పుడు నువ్వు ఆలోచన వస్తూ ఉంటుంది. కానీ చిన్న చిన్న వాటికే భయంతో బెంబేలెత్తిపోతున్నావు. గోరంతా పోయేది గొడ్డలంతా అవుతుందేమోనని చెప్పి కంగారు పడిపోతున్నావు. ఎవరన్నా పన్నెత్తి ఒక మాట అన్నా కూడా వెంటనే కళ్ళలో నుంచి నీకు నీరు వచ్చేస్తూ ఉంటుంది. అంత అమాయకంగా ఉన్నావు తల్లి. ఇది కలికాలం. ఎప్పటి రోజుల్లో ఎంత అమాయకంగా ఉంటే గనక నీ యొక్క ఎమోషన్స్ అడ్డం పెట్టుకొని నీ మీద అధికారాన్ని చెలాయించే జనాల మధ్య నువ్వు బ్రతుకుతున్నావు. కాబట్టి నీ యొక్క ఎమోషన్స్ అనేటివి అంటే నీలో బలం ఏంటి, నీలో బలహీనత ఏంటి, ఇవేవి కూడా నువ్వు ఎదుటి వారిని ముందు బయట పెట్టుకోకుండా నీ యొక్క ప్రవర్తన అందరి ముందు సమయానికి తగినట్టుగా గనక నువ్వు ఉన్నట్లయితే, చూసుకున్నట్లయితే తప్ప ఎవరి ముందు కూడా తలదించుకోవాల్సిన అవసరం అయితే రాదు అని చెప్పి గుర్తుంచుకో. ఇక నాలుగవది ఏంటి అంటే గనక కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు నిన్ను మ్యానిపులేట్ చేస్తున్నారు. అంటే ఇది చెయ్యి, ఇది చేస్తేనే నీకు సరిగ్గా జరుగుతుంది, ఇలా మాట్లాడితేనే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు, నీ యొక్క ప్రవర్తన ఈ విధంగా ఉంటేనే తప్పకుండా నువ్వు అందులో విజయాన్ని సాధిస్తావు. ఇలా కొంతమంది వ్యక్తులు నువ్వు మనిషివైతే వారు నీ యొక్క ఎమోషన్స్ అన్నిటినీ కూడా నీ మీద రుద్ది వాళ్ళ ఇష్టానుసారంగా నువ్వు ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. కనుక అలా మ్యానిపులేట్ చేసే వారికి దూరంగా ఉండు. నువ్వు నీలాగే ఉండు. ఎప్పుడైనా కానీ నువ్వు నీలాగా ఉన్నప్పుడు మాత్రమే అందులో నువ్వు ఎందులోనైనా కానీ ఒక విజయాన్ని సాధించగలవు, ఒక గుర్తింపును తెచ్చుకోగలవు. అలా కాకుండా ఎవరైతే నిన్ను మ్యానిపులేట్ చేస్తున్నారో వారి యొక్క మనస్తత్వాన్ని తగ్గట్లుగా నీ యొక్క ప్రవర్తన కనుక ఉన్నట్లయితే కనుక ఎటువంటి గుర్తింపు అనేది ఉండదు అని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఇక అన్నిటికంటే కూడా నువ్వు ఇప్పుడున్న ఆ యొక్క పరిస్థితి ఏదైతే ఉందో అది చాలా డేంజర్. కనుక నువ్వు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నావో ఆ యొక్క పరిస్థితి గురించి ఆలోచించి అందులో నుంచి నీ యొక్క తెలివితేటల్ని కనుక ఉపయోగించుకొని ఏ పని చేస్తే నువ్వు ఒక ఆ పరిస్థితి నుంచి బయటపడగలవో ఆలోచించుకొని నీ యొక్క పరిస్థితిని నువ్వు మాత్రమే సరిపెట్టుకొని బయటపడే ప్రయత్నం చేస్తే తప్పకుండా నీకు అంటే డేంజర్ జోన్ నుంచి బయటపడి నువ్వు కోరుకున్న ఆ యొక్క స్థితిలోకి నువ్వు రాగలుగుతావు అని చెప్పి గుర్తుంచుకో తల్లి. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనిషి యొక్క ప్రవర్తన కూడా మనిషి యొక్క మాటకి కూడా చాలా విలువ ఉంటుంది. ఒక మాటే కష్టంలో పడవేయగలదు, ఒక మాటే కష్టం నుంచి బయటకు తేగలదు, ఒక మాటే మనిషిని సంతోష పెట్టగలదు, అదే మాట మనిషిని బాధ పెట్టగలదు. కనుక నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అన్నది ముఖ్యం కాదు. నువ్వు ఎవరితో మాట్లాడినా కానీ చా నీ మాట తీరు అనేది ఎంత పద్ధతిగా ఉన్నదో అది మాత్రమే ముఖ్యం. ఇక నీ యొక్క పరిస్థితికి తగ్గట్టుగా నువ్వు ఏం చేయాలి ఏ అనేది కూడా నువ్వు ఆలోచించుకొని చేయడం వలన నువ్వు కోరుకున్న స్థాయిలో నువ్వు నిలబడగలుగుతావు అనేది గుర్తుంచుకో బిడ్డ. ఇక నేను చెప్పాలి అనుకుంటున్న రెండు శుభవార్తలు ఏంటో జాగ్రత్తగా విను. మొదటిది నీ యొక్క బంధం గురించి. నీ యొక్క బంధంతో ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలను పడ్డావు, ఎన్నో బాధలని అనుభవించావు, ఎన్నో అవమానాలు కూడా పడ్డావు. ఇక నీ యొక్క కర్మ ఫలితం ఏదైతే ఉందో ఆ కర్మ ఫలం అనేది ఖచ్చితంగా ఈ రోజు నుంచి మంచి గురువారం రోజుకి పూర్తిగా ముగియనున్నది. నువ్వు గమనించి ఉన్నట్లయితే నీకు అందించే ప్రతి శుభవార్త కూడా నేను గురువారం మాత్రమే అందేలా చూశాను. కనుక నా మీద నమ్మకంతో ఉండు తల్లి. రేపు వచ్చే గురువారానికి మొదటి శుభవార్త నీ చెవిన పడబోతుంది. అది కూడా నీ యొక్క బంధం గురించి. అదేంటి అంటే గనక ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, బాధలు, అవమానాలు అన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ పడబోతుంది. నువ్వు ఏదైతే నువ్వు మార్పు నీ తోడులో రావాలి అని చెప్పి నువ్వు కోరుకుంటున్నావో ఆ మార్పు అనేది నీకు రేపు గురువారం కల్లా నేను నీకు వచ్చేలా చూడబోతున్నాను. కనుక నీ యొక్క బంధం గురించి ఇకపై నువ్వు ఎటువంటి సమస్యలను పడవలసిన అవసరం లేదు. అంతా కూడా నీకు అనుకూలంగా మారిపోతుంది. ఎవరైతే నువ్వు ఎవరి గురించి అయితే ఇన్ని రోజులు బాధపడి చిన్నతనంగా ఫీల్ అయ్యావో ఆ బంధం వల్లనే రేపటి నుంచి నువ్వు ఒక గొప్ప స్థాయిలో నిలబడబోతున్నావు అని గుర్తుంచుకో. కనుక దాని గురించి ఇక ఏ మాత్రం కూడా ఆలోచించవద్దు. నీ బంధం యొక్క పూర్తి బాధ్యత నాది అని చెప్పి నేను హామీ ఇస్తున్నాను. నువ్వు ఏమైతే నువ్వు కోరుకుంటున్నావో అది కొంచెం కూడా తప్పకుండా పూర్తిగా నీ బంధంలో గొప్ప మార్పు నీకు రేపు గురువారం కల్లా నేను తీసుకురాబోతున్నాను. ఇదే నీ జీవితంలో మొదటి శుభవార్త అని గుర్తుంచుకో. ఇక రెండవ శుభవార్త ఏదైతే ఉందో అది చెప్తున్నాను, జాగ్రత్తగా విని తెలుసుకో. ఏదైతే నీకు ఆశ ఉందో, ఏదైతే సొంత ఇంటి కల ఏదైతే ఉందో ఆ సొంత ఇంటి కల నీ అనేది ఒక సంవత్సరం లోపు ఏ రూపంలోనైనా కానీ నెరవేరుతుందంటే అది నువ్వు కలలో కూడా ఊహించ ఉండవు. ఆ యొక్క శుభవార్త అనేది నీ చెవిన అనేది చాలా తొందరగా పడుతుంది. నువ్వు ఇప్పటి వరకు అద్దె ఇళ్ళల్లో ఉండి ఎన్నో రకాల అవమానాలని పడ్డావు, బాధలని పడ్డావు. ప్రతిసారి కూడా నువ్వు కోరుకుంటున్నట్టుగా, నువ్వు అనుకున్నట్టుగా నాకంటూ ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది, నేను ఈ బాధలు పడలేకపోతున్నాను, సొంత ఇంటి ఓనర్లు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి అంటూనే ఉంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పి ప్రతిసారి కూడా అనుకుంటున్నావు కదా తల్లి. అయితే రెండవ శుభవార్తగా నేను నీకు అందిస్తున్నది అదే. ఈ యొక్క సొంత ఇంటి కల ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఒక సంవత్సరంలో జరిగి నువ్వు గృహప్రవేశం కూడా చేసుకుంటావు. ఇక నువ్వు దాని గురించి ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు బిడ్డ. రెండవ శుభవార్తగా నీ సొంత ఇంటిని నేను నేను కానుకగా ఇవ్వబోతున్నాను. ఇటువంటి ఇబ్బంది లేకుండా నీ యొక్క సొంత ఇంటి కల నెరవేరుతుంది అని చెప్పి చెప్తున్నాను. దానికోసం ఇప్పటి నుంచే ఒక చిన్న ప్రయత్నం అయితే మొదలుపెట్టు. సంవత్సరం లోపు నీకు కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది అని కూడా నేను నీకు హామీ ఇస్తున్నాను. ఇక చిన్న చిన్న సమస్యలు అనేటివి నీ జీవితంలో వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
జీవితం అన్న తర్వాత ఎప్పుడూ ఒకేలాగా ఉండదుగా తల్లి. కష్టం ఉంటుంది, కష్టం వెనకాల సుఖం కూడా ఉంటుంది. బాధలు ఉంటాయి, బాధల వెనకాలే సంతోషం కూడా ఉంటుంది. పొగడ్తలు ఉంటాయి, వాటి వెనకాలే అవమానాలు కూడా ఉంటాయి. అన్నింటిని కూడా తట్టుకొని ఎప్పటికప్పుడు మానసిక ధైర్యాన్ని పుంజుకొని ఆ యొక్క పరిస్థితికి తగ్గట్టుగా నీ యొక్క నడవడిక ఉంటే గనక అంతా కూడా సక్రమంగా జరుగుతుంది. ఏది జరిగినా, ఏం చేసినా, ఏం చేయాలి అనుకున్నా కానీ అన్నింటికి కూడా మానసిక ధైర్యం అనేది చాలా ముఖ్యమైనది. ఆ మానసిక ధైర్యాన్ని కోల్పోకుండా నువ్వు ఎంత కాలం అయితే ఉండగలుగుతావో అప్పటి వరకు నీకు యొక్క ఇంటి గుమ్మం వరకు ఏ కష్టమైనా రాదు అని చెప్పి గుర్తుంచుకో. వచ్చే పెద్ద కష్టం కూడా నీకు చాలా చిన్న సమస్యగానే కనిపిస్తుంది అని గుర్తుపెట్టుకో. తల్లి, నీ వెనకాల ఈ బాబా ఉన్నాడు, ఈ తండ్రి ఉన్నాడు అని చెప్పి నువ్వు నమ్మినప్పుడే భారాన్ని వదిలేస్తే గనక నీ యొక్క పూర్తి బాధ్యతను నేను తీసుకుంటాను అని చెప్పి నేను నీకు హామీ ఇస్తున్నానమ్మా అని చెప్పి ఈరోజు బాబా గారు మనకు అందించాలి, మనకు చెప్పాలి అనుకున్న రెండు శుభవార్తలు అయితే చెప్పారండి. మరి మీ యొక్క శుభవార్త మీకు అందింది బాబాగారి దయ వల్ల అని చెప్పి నేను కూడా మన అనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్, బాబా గారి భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మొదటిసారి సాయిబాబా పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ప్రతిరోజు కూడా బాబాగారి సందేశంలో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. సర్వేజన సుఖిన భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.